హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై చూపించబోతున్నానండి. ప్రతి ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రై కోసం బాగా శుభ్రం చేసుకున్న చికెన్ హాఫ్ కేజీ తీసుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్టు, పావు టీ స్పూన్ దాకా పసుపు, వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసి అవన్నీ బాగా చికెన్కి పట్టించాలి. ఇప్పుడు చికెన్ని కనీసం ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్కి నేను బోన్స్ తక్కువ, కండ ఎక్కువగా ఉండేలాగా చూసుకున్నానండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అప్పుడే ముక్క అనేది బాగా మసాలా పట్టి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాండీలో మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలండి. ఈ చికెన్ని కనీసం టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు మూత అస్సలు పెట్టకూడదండి. మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అనేది తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పది నిమిషాలకి ముక్కలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఆయిల్లో నుంచి ముక్కలు సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు, నాలుగు యాలకులు, అలాగే ఐదు లవంగాలు, రెండు చిన్న ముక్కలు దాల్చిన చెక్క వేసుకొని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మసాలా దినుసులు అస్సలు మాడకూడదు. వేయించుకున్న మసాలాలన్నింటినీ ఇలా ప్లేట్లో పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు నేను వీటిని పొడి చేసుకుంటున్నానండి. రోట్లో వేసుకొని పొడి దంచుకుంటే చాలా మంచి అరోమా వస్తుందండి. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై కూడా. చూడండి, పొడిని ఇలా దంచుకోవాలి. ఆ తర్వాత పొడి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండించుల అల్లం ముక్క సన్నగా కట్ చేసింది, అలాగే ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసి ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలండి. కచ్చాపచ్చగా దంచుకోవాలి. కచ్చాపచ్చగా దంచుకోవడం వల్ల మనకి ఫ్రై అనేది చాలా టేస్టీగా మంచి అరోమా వస్తుంది. ఇలా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకున్న అదే బాండీలో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ దోరగా వేగాయి కదా, ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి, అస్సలు మాడకూడదు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకొని మనం మసాలా బాగా పట్టేలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మనం మూత పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్స్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి చికెన్లో బాగా కలిసి మంచి టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని చికెన్ ముక్కలకి బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కారాన్ని కరెక్ట్గా వేసుకోవడం వల్ల చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా మూత పెట్టి సన్న మంట మీద ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ముక్క కూడా బాగా ఉడుకుతుంది. చూడండి, ఆవిరికి ఎంత బాగా ఉడికి చాలా ఎమ్మీగా ఉంది. ఇప్పుడు లాస్ట్లో సన్నగా చీల్చిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే సగం చెక్క కంటే తక్కువ నిమ్మరసం కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. చూడండి, చాలా ఎమ్మీగా ఉండే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. కొంచెం తిన్నా కానీ చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.